హాయ్ అన్న, మనం వచ్చేసి Furniture Line Store నుండి మాట్లాడుతున్నాం. ఇది మనకు వచ్చేసే వరకు Attapur pillar number two ten దగ్గర నుండి టూ టెన్ దగ్గర ఉంటుంది. కింద హెచ్డిఎఫ్సి బ్యాంక్, యాక్సిస్ బ్యాంక్ ఉంటుంది అన్న. పైన first floor or second floor మన స్టోర్ అన్న. మెయిన్గా వచ్చేసి మాట్లాడడానికి మన దగ్గర కొత్త స్టాక్ వచ్చింది. సోఫాస్ అయినా, కాట్స్ అయినా, డైనింగ్ టేబుల్ అయినా, సెంటర్ టేబుల్స్ అయినా న్యూ ప్యాటర్న్స్ వచ్చాయి. న్యూ చూపిద్దామని మేము ముందుకు వచ్చాను ఈరోజు. మనకి ఇది L shape sofa plus center table వస్తుంది. ఇది టోటల్గా మైక్రో ఫ్యాబ్రిక్స్ పైన ఉంది. మనకు దీనిపైన జిగ్జాగ్ స్ప్రింగ్ అనేది ఉంది. టోటల్గా వచ్చేసి ఇది డ్యూరోఫ్లెక్స్ ఫోమ్ పైన ఉంటుంది సోఫా వచ్చేసి. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ కూడా మనకు అడ్జస్టబుల్ హెడ్రెస్ట్ ఉంటాయి. ప్లస్ హ్యాండిల్ పైన కూడా మనకు అడ్జస్టబుల్ హెడ్రెస్ట్ ఉంటుంది. టోటల్గా సిట్టింగ్ వచ్చేసి చాలా కంఫర్ట్ ఉంటుంది. బ్యాక్ కూడా కొంచెం కుషనింగ్ అనేది హార్డ్ ఉంటుంది. మనకు నెక్ వరకు సపోర్టింగ్ వస్తుంది ఈ సోఫా. ఇది ఓన్లీ మనకు వచ్చేసి ఆఫర్ ప్రైస్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ థౌసండ్. బయట మార్కెట్లో మినిమం ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ ఉంటుంది ఈ సోఫా వచ్చేసి. టోటల్గా ఇందులో వచ్చేసి మనం ఫైన్ వుడ్ యూజ్ చేస్తాం, ట్వెల్వ్ ఎంఎం ప్లైవుడ్ యూజ్ చేస్తాం. మోడల్ వచ్చేసి కూడా టోటల్గా మనకి ఇది ఎల్ షేప్ సోఫా అండి. ఇది ఇది టోటల్గా వచ్చేసి మనకు వెల్వెట్ ఫ్యాబ్రిక్ పైన ఉంది. ఇది కూడా జిగ్జాగ్ స్ప్రింగ్ పైన ఉంది. ఇది చాలా కంఫర్ట్ వస్తుంది. ఒక్కసారి కూర్చొని ఫీల్ కండి. బయట స్టోర్ల కంటే మన స్టోర్ చాలా బెటర్ ఉంటుంది. క్వాలిటీ వైజ్గా మనం ఎక్కడ తగ్గము. ఒక్కసారి విజిట్ కండి, షోరూంలో వచ్చి క్వాలిటీ చూసి మరీ కొనుక్కోండి. మనకు సోఫా కమ్ బెడ్ అండి. ఇది కూడా మనకు టోటల్గా హై బ్యాక్ కుషన్స్ వస్తాయి. ఇందులో కూడా మనకు అడ్జస్టబుల్ హెడ్రెస్ట్ వస్తాయి. హ్యాండిల్లో కూడా మనకు స్టోరేజ్ ఉంటుంది. ఇందులో ఈ టూ వచ్చేసి మనకు కప్ హోల్డర్ ఉంటుంది. ఇది కూడా మీకు టోటల్గా దీనిది కూడా చూపిస్తాను. Three seater sofa cum bed అండి ఇది. ప్లస్ ఇది లాంజర్ ఉంటుంది. లాంజర్లో కూడా మనకు స్టోరేజ్ అనేది అవైలబుల్ ఉంది ఇక్కడ. టోటల్గా వచ్చేసి ఫైన్ వుడ్ ఉంటుంది లోపల. ఇది కొంచెం చూడండి, మీరు దగ్గరికి రండి. ఫైన్ వుడ్ ప్లైవుడ్ పైన ఉంటుంది టోటల్గా వచ్చి. బయట యూజ్ చేస్తారు నవార్లు, బెల్టులు, అలాంటివి మనం ఏం యూజ్ చేయమండి. హ్యాండిల్లో కూడా మనకు అడ్జస్టబుల్ హెడ్రెస్ట్ ఉంటుంది ఇందులో. ఇ- ఇది వచ్చేసి కస్టమైజ్ కూడా అవుతుంది. ఇది దీని ప్రైస్ వచ్చేసి only for forty two thousand. Next వచ్చేసి మనకి ఈ మోడల్ అండి. ఈ మోడల్ ఏమో మనకి centre table or two puffies వస్తాయి. ఇది కూడా మనకి జిగ్జాగ్ స్ప్రింగ్ పైన అవైలబుల్ ఉంటుంది. హ్యాండిల్ వచ్చేసి హ్యాండిల్కు ఇక్కడ లెఫ్ట్ సైడ్లో మనకు వుడెన్ ఫినిషింగ్ అనేది ఉంటుంది. రైట్ సైడ్లో హ్యాండిల్కి కూడా వుడెన్ వుడెన్ ఫినిషింగ్ అనేది ఉంటుంది. ఇది న్యూ మోడల్, న్యూ ప్యాటర్న్ మన దగ్గరనే అవైలబుల్ ఉంది. ప్లస్ దీనికి కూడా అడ్జస్టబుల్ హెడ్రెస్ట్ మనం యాడ్ చేసాం. ఈ సోఫా సెట్ వచ్చేసి మనకు only for fifty five thousand. Next వచ్చేసి ఈ మోడల్ వచ్చేసి మనకు హై బ్యాక్ సోఫా. టోటల్గా సాఫ్ట్ ఫోమ్ ఉంటుంది ఇందులో. ఇందులో లెఫ్ట్ అండ్ రైట్ సైడ్ కూడా మనకు రెక్లై రెక్లైనర్ ఉంటుంది. ఇది టోటల్గా మాన్యువల్ రెక్లైనర్. ఇటు సైడ్ ఇటు సైడ్ కూడా మనకు టూ సైడ్లో ఉంది. మనకు కావాలనుకుంటే ఎన్ని సైడ్లైనా పెట్టుకోవచ్చు. కొద్దిగా అమౌంట్ ఎక్స్ట్రా అవుతుంది. హ్యాండిల్లో కూడా మొత్తం మనకు రెక్రాన్ ఫైబర్ ఉంటుంది ఇందులో- ఇందులో కూడా. ఇది వచ్చేసి మనకు ఆఫర్ ప్రైస్ వచ్చేసి సిక్స్టీ థౌసండ్. బయట మార్కెట్లో సెవెంటీ థౌసండ్ వరకు అవైలబుల్ ఉంటుంది అన్న. నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ సోఫా. ఇది కూడా three seater plus corner plus two seater అండి. ఇందులో కూడా మనకు center table, two center table, two two by three center table ఉంటుంది. టూ పఫీస్ యాడ్గా ఉంటాయండి. ఇది only for forty two thousand sofa. మనకి ఈ సోఫా వచ్చేసి కూడా ఇది కూడా ఎల్ షేప్ సోఫా అండి. ఇది టోటల్గా వచ్చేసి మనకు పాకెటెడ్ స్ప్రింగ్ పైన ఉంటుంది. ఇది center table and two puffies ఉన్నాయి. ఇది కూడా టోటల్ హై బ్యాక్ ఉంటుంది. కింద కూడా మంచిగా డైమండ్ డిజైన్ ఉంటుంది. హ్యాండిల్ పైన కూడా డబుల్ హ్యాండిల్ ఉంటుంది. ఇది ఇది కూడా వచ్చేసి మనకు total sofa fifty five thousand ఉంటుంది. మార్కెట్లో వచ్చేసి సిక్స్టీ ఫైవ్ టు సెవెంటీ థౌసండ్లో సేల్ అవుతుంది. ఇది మైక్రో ఫ్యాబ్రిక్ సోఫా ఇది. ఈ కాంబీ ప్యాక్ కూడా మనకు only for forty two thousand center table two puffies ఉంటుంది. ఇది కూడా వెల్వెట్ ఫ్యాబ్రిక్, అడ్జస్టబుల్ హెడ్రెస్ట్ ఉంటుంది. మిడిల్లో డైమండ్ స్టిచ్చింగ్ ఉంటుంది, బటర్ఫ్లై స్టిచ్చింగ్ తో ఉంటుంది. డైమండ్ స్ట్రిప్ కూడా పెడతాం, ఇందులో కూడా యాడ్ చేస్తాం. ఇది two puffies and center table కూడా. ఇది మనకు ఆఫర్ ప్రైస్ వచ్చేసి ఫార్టీ టూ థౌసండ్ అన్న ఓన్లీ ఫర్. కాకుండా మన దగ్గర ఈసారి న్యూ కలెక్షన్ సెంటర్ టేబుల్ కూడా మనకు అవైలబుల్ ఉన్నాయండి. ఇందులో ఇలా ఇలా స్టోరేజ్ కూడా ఉంటుంది. ఇది టోటల్గా వచ్చేసి మనకు త్రీ బై ఫోర్ సైజ్లో ఉంటుంది మనకు. ఇలాంటివి చాలా కలెక్షన్స్ ఉన్నాయి, ముందు కూడా మీకు చూపిస్తాను. ఈ సోఫా కూడా మనకు ఆఫర్ ప్రైస్లో ఉందన్న. ఇది సెంటర్ టేబుల్ టూ పఫీస్ ఉన్నాయి. ఇది కూడా టోటల్గా వచ్చేసి ఎల్ షేప్ సోఫా. ఇది ఓన్లీ ఫర్ మనకు ఫార్టీ ఫైవ్ థౌసండ్ అన్న ఆఫర్ ప్రైస్. ఇది కూడా మార్బుల్ సెంటర్ టేబుల్ అండి మనకు. ఇందులో కూడా ఇలా స్టోరేజ్ ఉంటుంది మనకు. ఇది జస్ట్ ఎయిటీన్ థౌసండ్ పడుతుంది మన స్టోర్లో. మనకు ఇంతకుముందు మనం పెట్టిన అన్ని డిస్ప్లేలో two by three center table పెట్టాం. ఇది మన కొత్త కలెక్షన్ అండి. ఇది టూ బై ఫోర్ అంటే వన్ ఫీట్ సైజ్ అనేది పెద్దగా ఉంది. ఇందులో కూడా మనకు స్టోరేజ్ ఉంటుంది. ఇది వచ్చేసి న్యూ కలెక్షన్ మన స్టోర్లో ఇది కూడా వచ్చింది. ఈ సోఫా వచ్చేసి కూడా మనం పియూ లెదర్ ఫ్యాబ్రిక్లో యూజ్ చేసినాం. దీనికి కూడా డబుల్ హెడ్రెస్ట్ అనేది ఉంటుంది. టోటల్గా ఇది పాకెటెడ్ స్ప్రింగ్ పైన ఉంటుంది. మీద డ్యూరోఫ్లెక్స్ ఫోమ్ అనేది ఉంటుంది. చాలా సాఫ్ట్గా చా చాలా మంచిగా ఉంటుంది ఈ సోఫా కూడా. ఇది టోటల్గా మనకు ప్రైస్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్ థౌసండ్ పడుతుంది ఫైనల్ ప్రైస్. ఇది మనకు బడ్జెట్ ఫ్రెండ్లీ సోఫాలో కూడా ఉంది. బడ్జెట్ ఫ్రెండ్లీ అంటే మన క్వాలిటీ దగ్గర ఎక్కడ మనం తగ్గం. టోటల్గా డ్యూరోఫ్లెక్స్ ఫోమ్ లేదా రిలాక్స్వెల్ ఫోమ్ అనేది మనం వాడతాం. ఓన్ మ్యానుఫ్యాక్చర్ అనేది. ఇది త్రీ వన్ వన్ సోఫా. ఇది only for twenty five thousand, only for twenty five thousand offer ఇది కూడా మనకు. నెక్స్ట్ వచ్చేసి మనకు మాన్యువల్ రెక్లైనర్ అండి. ఇది త్రిబుల్ టోటల్గా త్రిబుల్ ఆర్ రెక్లైనర్. ఇది ఒకసారి చూపిస్తా. ఇది కూడా కంఫర్ట్ చాలా బాగుంటుంది. హై బ్యాక్ ఉంటుంది మనకు. టోటల్గా మాన్యువల్ ప్లస్ రివాల్వింగ్ కూడా ఉంటుంది ఈ సోఫాలో మనకు. నెక్స్ట్ వచ్చేసి ఈ సోఫా వచ్చేసి మనకు థర్టీ త్రీ థౌసండ్ ఉంటుంది. ఇందులో కూడా డ్యూరోఫ్లెక్స్ ఫోమ్ వాడడం, ఫైన్ వుడ్ వాడడం. ఇది కూడా హై బ్యాక్ ఉంటుంది. బ్యాక్ సైడ్ మొత్తం ఇలా హాఫ్ కట్ వచ్చేసి మనకు డైమండ్ స్టిచ్చింగ్ పైన పెట్టాం. ఇది కూడా సిట్టింగ్ లెంత్ అనేది అన్ని సోఫాల కంటే వన్ ఇంచ్ పెద్దగా ఉంటుంది. ఇది కూడా బాగా హైట్ ఉన్న వాళ్ళకి ఇది బాగా సెట్ అవుతుంది ఈ సోఫా కూడా. ఇది only for offer thirty three thousand only. ఇది వచ్చేసి మనకు ఫోర్ సీటర్ డైనింగ్ టేబుల్ అండి. ఇది ఇది టోటల్గా వచ్చేసి టీకుడ్ ఫ్రేమ్ ఉంటుంది. ఇది మొత్తం లెగ్స్ వచ్చేసి టీకుడే ఉంటుంది. టోటల్గా ఇది హండ్రెడ్ పర్సెంట్ టీకుడ్ ఉంటుంది అండి. ఇది ఓన్లీ ఫర్ మనకు ఆఫర్ ప్రైస్ వచ్చేసి థర్టీ ఎయిట్ థౌసండ్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది కూడా ఫోర్ సీటింగ్ డైనింగ్ టేబుల్ అండి. ఇది టోటల్గా టీకుడ్ పైన ఈ ఫినిషింగ్ ఉంటుంది. టోటల్ టీ టీకుడ్ బేస్ ఉంటాయి. టీకుడ్ చైర్స్ ఫోర్ చైర్స్ కూడా టీకుడ్ ఉంటాయి. ఇది వచ్చేసి ఆర్టిఫిషియల్ మార్బుల్ అండి. ఇది దీని price only for thirty five thousand. మనకు నెక్స్ట్ వచ్చేసి ఇది సిక్స్ సీటర్ డైనింగ్ టేబుల్ అండి. ఇది only for forty two thousand. ఇది టోటల్ వచ్చేసి మనకు టీకుడ్ టీకుడ్ ఫ్రేమ్తో రెడీ అవుతుంది. కావాలంటే దగ్గరికి అబ్జర్వ్ చేయండి, మీరు వచ్చి విజిట్ కూడా కండి. దీనిలో కూడా మన కలర్ ఆప్షన్ ఉంటుంది. మార్బుల్లో కూడా మన కలర్ ఆప్షన్స్ ఉంటాయి, చాలా ఉంటాయి. మార్బుల్స్ కూడా ఒక ten to fifteen marble options ఉంటాయి. సిట్టింగ్లో కూడా మనకు కుషన్ కూడా ఆప్షన్ ఉంటుందండి. మనకి ఏ కలర్ అంటే ఆ కలర్. ఇది వచ్చేసి మనకు ప్రైస్ వచ్చేసి మనకు ఫార్టీ టూ థౌజండ్లో వస్తుంది, వచ్చేస్తుంది forty two thousand only for దీని ప్రైస్.
ఈ కింద వచ్చేసి మనకి బేస్ మొత్తం టోటల్గా వచ్చేసి టీక్‌వుడే ఉంటుంది అండి. సిక్స్ సీటర్ డైనింగ్ టేబుల్ అండి. ఇది టోటల్గా వచ్చేసి మనకు ఆనెక్స్ మార్బుల్ ఉంటుంది. ఇది కూడా టోటల్గా వచ్చేసి టీక్‌వుడ్ ఫ్రేమ్ పైన ఉంటుంది. దగ్గరికి రండి, నేను చూస్తా. ఆనెక్స్ మార్బుల్ అంటే ఇలా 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 లైటింగ్ అనేది ఇలా వస్తుంది. ఇది మనకు నైంటీ ఫైవ్ థౌసండ్ పడుతుంది ఫైనల్ రేట్. ఒకసారి విజిట్ కండి. మన దగ్గర ప్రోడక్ట్ వచ్చేసి టోటల్గా వచ్చేసి ఒరిజినల్ ఉంటుంది, ఫేక్ ఏమి ఉండదు. ఒకసారి విజిట్ కండి, చూడండి, మన ప్రాజెక్ట్ చూడండి. దగ్గర కూర్చొని కూడా కావాలంటే చేయించుకోవచ్చు. సోఫా అయినా, డైనింగ్ టేబుల్ అయినా, కాట్స్ అయినా, ఏదైనా ఓన్ మ్యానుఫ్యాక్చర్ మన. డైనింగ్ టేబుల్ వచ్చేసి ఫోర్ సీటర్ డైనింగ్ టేబుల్. ఇది టోటల్గా వచ్చేసి ఇంపోర్టెడ్ డైనింగ్ టేబుల్ అంటే ఇది కూడా మనకు ఓన్లీ థర్టీ థౌసండ్లో మనకు వచ్చేస్తుంది. ఇది కూడా దగ్గర ఇవి కాకుండా కూడా మ్యాట్రెస్ అనేవి అవైలబుల్ ఉంటాయి. టోటల్ వచ్చేసి లాటెక్స్ మ్యాట్రెస్. ఇది ఫోర్ ఇంచెస్ రిబాండెడ్ ఫోమ్ ఉంటుంది, ఫోర్ ఇంచెస్ సాఫ్ట్ ఫోమ్ ఉంటుంది ఇందులో. ఇది twenty five years warranty mattress ఇది. దీని ప్రైస్ వచ్చేసి మనకు ఫార్టీ టూ థౌసండ్ ఉంటుంది. కస్టమర్ ఒకవేళ వచ్చి ఇది కావాలనుకుంటే స్పెషల్ డిస్కౌంట్ ఇచ్చి మీకు ఇచ్చేస్తాయి. ఇలాంటి టెన్ థౌసండ్ నుండి స్టార్టింగ్ ఉన్నాయి మన దగ్గర. కంపెనీ మ్యాట్రెస్ మాత్రమే ఉన్నాయి, లోకల్ ఏమి మనం వాడము ఇక్కడ. మన దగ్గర కాట్స్ వచ్చేసి కూడా టీకుడ్ పై టీకుడ్ ఫ్రేమ్ పైన ఉంటాయి. టోటల్గా teakwood and hardwood plywood పైన రెడీ అవుతాయి. ఎయిటీన్ థౌసండ్ నుండి మన దగ్గర కాట్స్ అనేవి స్టార్టింగ్ ఉన్నాయి. ఇది వచ్చేసి ఎయిటీన్ థౌసండ్ నుండి స్టార్టింగ్ ఉన్నాయి. ఇక్కడ ఎయిటీన్ థౌసండ్ టు మనకు ఫార్టీ థౌసండ్ వరకు కాట్స్ అవైలబుల్ ఉన్నాయి మనకు హైడ్రాలిక్ స్టోరేజ్లో కానీ. కూడా మన దగ్గర చాలా మోడల్స్ ఉన్నాయి. ఇందులో కాకుండా మన వీడియోలో కూడా అన్ని మోడల్స్ అనేవి షో చేయలేం, ఎందుకంటే కాపీ అయిపోతాయి మోడల్స్. మీ దగ్గర ఏ మోడల్ ఉన్నా మనం మన స్టోర్లో విజిట్ మన స్టోర్లో మనం చూపించి చేయగలుగుతాం. ఆ, ఇంకోటి మన స్టోర్ వచ్చేసి Attapur Pillar number two ten దగ్గర ఉంది. మెహదీపట్నం నుండి వస్తే రైట్ సైడ్లో ఉంటుంది, ఆరంగఢ్ నుండి వస్తే లెఫ్ట్ సైడ్లో ఉంటుందండి మన స్టోర్. ఇంకా చాలా ప్యాటర్న్స్ ఉన్నాయి, అవన్నీ చూపించలేము వీడియోలో.